Hello everyone, ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయే రవ్వ లడ్డు ఈజీగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. మరెందుకు ఆలస్యం, ఈ రవ్వ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు ముందే చూపిస్తానండి. సో ఈ విధంగా కనుక రవ్వ లడ్డు చేసుకోండి, చాలా బాగా వస్తుంది. సో దీనికోసం కావాల్సినవి బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు వరకు పంచదార పౌడర్ తీసుకోండి. పంచదారని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే పంచదార పౌడర్ వస్తుందండి. సో అలాగే కొంచెం పాలు అనమాట, ఒక అరకప్పు వరకు పాలు, కొబ్బరి తురుము అనమాట నేను తీసుకున్నాను, అది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి డ్రై ఫ్రూట్స్ని మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. సో నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చా అంటారు కొంతమందికి, నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉండదు కదా. సో సో అలాంటి వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసి ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలన్నమాట. నేను కాజు, బాదం ఇంకా కిస్మిస్ని తీసుకుని వేయించుకుంటున్నాను. సో వీటిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ముందుగా తీసుకున్న ఈ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. సుజీ రవ్వ అని కూడా అంటారనమాట. ఒక కప్పు వరకు రవ్వని వేసుకుని ఇలా దోరిగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. సో రవ్వ ఇలా వేయించుకోవడం వల్ల లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ముందుగా మనం పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, ఈ తురుముని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కొబ్బరి తురుము రవ్వ కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు కిందకి దించేసుకోవాలి. కిందకి దించుకున్న తర్వాత ముందుగా ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాం కదా, పంచదార పౌడరు, ఈ పౌడర్ కూడా వేసుకుని ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ వేడికే ఈ పంచదార పౌడర్ ఇందులోకి మెల్ట్ అయిపోతుందన్నమాట. వేడిగా ఉండేటప్పుడే యాడ్ చేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్న వాటిని వేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. నేను చెప్పే ఈ మెథడ్లో కనుక రవ్వ లడ్డు చేశారంటే చాలా సింపుల్గా చేసేస్తారు. అలాగే ముందుగా తీసుకున్న హాఫ్ కప్పు పాలు ఉన్నాయి కదా, పాలు కాంచి చల్లార్చుకున్న పాలండి ఇవి. సో ఈ పాలను కూడా ఇప్పుడు యాడ్ చేసేయాలన్నమాట. సో పాలు కూడా ఇలా వేసుకొని చేత్తో బాగా అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. కొంచెం పాలు గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉంటేనే బాగా మెల్ట్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు లడ్డూలన్నింటినీ చుట్టేసుకోవటమే. చాలా ఈజీగా తక్కువ టైంలోనే మంచిగా లడ్డూని చుట్టేసుకోవచ్చు. సో లడ్డు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఈ నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. సో మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను.
సో ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో నేను చెప్పేటట్టుగా చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగేటప్పుడు చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you friends, thank you for watching.